అవునా చెప్పు, ఎవరిదో ఏడు ఏంటో చెప్పు. అట్లా కాదు, ఎవరి జ్ఞాపకార్థం పంచాయతీకి ఎన్ని ఇచ్చావని ఏంటి చెప్పు.
బహుకరణ ఇవ్వటం జరుగుతుంది. ఆయన జ్ఞాపకార్థం మా అమ్మగారు ఉప సర్పంచ్ గారి ఆధ్వర్యంలో బల్లలు ఇవ్వటం జరుగుతుంది. కార్యకర్తల గ్రామస్తుల సహకారంతో బల్లలు ఇవ్వటం జరుగుతుంది.
నాలుగు బల్లలు వేసాను.
చాలు.
తీయమంటావా ఒకటి? అమ్మాయి
ఆ, ఓకే, చెప్పండి మొత్తం.
పర్వదా అక్క రా, పట్టుకో చెయ్యి. అందరికీ నమస్కారం అండి. నా పేరు మండవ పవన్ కుమారు. పెదప్రోలు పంచాయతీ పరిధిలో మా నాన్నగారు కీర్తిశేషులు మండవ కామేశ్వరరావు గారి జ్ఞాపకార్థం మా తల్లిగారు ఉప సర్పంచ్ పెదప్రోలు ఆమె వితరణతో సిమెంట్ బల్లలు ఇవ్వటం జరిగింది. వారి కుమారుడిని, నా పేరు అందరికీ తెలిసే ఉంటది. అదేవిధంగా నా కన్న తల్లి లాంటి పార్టీని కొన్ని అనివార్య కారణాల వల్ల దూరం అవటం అయింది. మళ్ళీ ఈ రోజున కార్యకర్తల అదృష్టం మేరకు కార్యకర్త పూర్తి సహకారంతో, నా పక్కన ఉన్న వాళ్ళందరూ కార్యకర్తలు, వాళ్ళందరూ పూర్తి సహకారంతో నేను ఈ రోజు పార్టీలో జాయిన్ అవటం జరిగింది. ఈ రోజు నుంచి పార్టీ కుటుంబ సభ్యుడిని అవటం నాకు సంతోషంగా ఉంది.
మండవ పవన్ కుమార్ గారిని పార్టీలో చేర్చుకోవడం జరిగింది. నేను పార్టీ వైస్ ప్రెసిడెంట్ని తెలుగుదేశానికి. ఇవాళ ఈ పంచాయతీ పది మన కూర్చునే బలలో అది వాళ్ళమ్మ వైస్ ప్రెసిడెంట్ పంచాయతీకి తరఫున నాన్నగారు మండవ కామేశ్వరరావు గారి జ్ఞాపకార్థం బహుకరిస్తాం జరిగింది.
వాళ్ళ నాన్నగారి Very good.
నాయకత్వం, నాయకత్వం.
నువ్వు రైట్ లైటింగ్ వెళ్తూ వస్తుంది.
రమణ.
మరి.